నమస్తే. మాజీ ముఖ్యమంత్రి kcr గారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి సో చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ పైన, ఇటు బీజేపీ పైన. సో ప్రధానంగా కాంగ్రెస్కి సంబంధించి సో ఇటు జలాల పైన పెద్ద చాలా పెద్ద ఎత్తున సుమారుగా ఒక నలభై నిమిషాల పాటు కేవలం జలాల పైన ఏ విధంగా తెలంగాణని కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందో, సో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సపోర్ట్ చేస్తలేదు, ఈ విధంగా అన్ని చెప్పే ప్రయత్నం kcr గారు చేసిన పరిస్థితి. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వంద రోజులు ఏమైనాయి అని చెప్పేసి అవన్నీ ఇక్కడ నుంచి చా తోలు తీస్తామన్నాడు. ఈ విధంగా వ్యాఖ్యలు చేసిన గారు ప్రతిరోజు ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకుంటాం, అడుగడుగున అడ్డుకుంటాం, సో వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తామని చెప్పేసి ఈ విధంగా చేసిన పరిస్థితి, వ్యాఖ్యలు చేసిన పరిస్థితి మనకి అందరికీ తెలిసిందే. ఇంకా ఇప్పుడు బంగ్లాదేశ్లో సో అటు హిందూ ముస్లిం సేవ్ హిందూస్ అని చెప్పి చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కావచ్చు, మీడియా వార్తాపత్రికలలో చాలా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. అసలు ఏంది ఆ ఇష్యూ, ఏంది, ఎందుకు అట్లా జరుగుతుంది? సో మాట్లాడించే ప్రయత్నం చేయడం ఈ రెండు ప్రధాన అంశాలపైన మనతో పాటు మాట్లాడడానికి రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ రియాజ్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, ఏం చెప్తారంటే రీసెంట్గా kcr ఎప్పటి నుంచో మీరు రండి, బయటకు రండి, బయటకు రండి, సో ప్రెస్ మీట్ అంటే ప్రజల్లోకి ఉండండి అని చెప్పేసి చెప్పారు. సో ఫైనల్గా kcr గారు మొన్న వచ్చి గంట ఇరవై నిమిషాల పాటు ప్రెస్ మీట్ పెట్టారు. సో చాలా అంశాలపైన మాట్లాడారు. ఏం చెప్తారు సార్ ఫస్ట్గా బయటకు రావడం పైన?
రానా గారు నిన్న మొన్నటి దాకా kcr గారు ఆకాశంలో ఉన్న ఉన్నాడో అర్థం కాలేదు, నేలపై ఉండో అర్థం కాలేదు, ఎక్కడ ఉండో అర్థం కాని kcr సడన్గా త్రిశంకు స్వర్గంలో నుంచి మాట్లాడినట్టుగా ఉన్నాయి. పాపం ఆయనకు అవగాహన పోయింది టోటల్గా, సోయి తప్పోయాడు, ఖయాలు తప్పోయినట్టు తెలంగాణ భాషలో. ఈరోజు వారు ఏదైతే ప్రస్తావించ చేసిన అంశాలు వారి పట్ల వారికి క్లారిటీ లేదు.
ఓకే.
ఒకప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో నదులకు నడకలు నేర్పేది కేసీఆరే. kcr పరిపాలనలోకి వచ్చిన తర్వాత నదుల గమనాలే మారుస్తామని వాళ్ళు ప్రగల్భాలు పలికారు. కానీ అన్నీ కూడా ఉత్త ప్రగల్భాల విషయం బయటకు వచ్చింది. ఈరోజు ఓవరాల్గా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఏ టీఎంసీ నదీ జలాలు అయితే కేటాయించబడ్డాయో వాటికి సంబంధించిన పంపిణీ విధానంలో లోపభూయిష్టంగా ఉంది. నిజానికి కృష్ణానది జలాలు తెలంగాణ ప్రాంతం నుంచి అరవై శాతం తెలంగాణ నుంచి పోతాయి, ముప్పై రెండు శాతం ఆంధ్ర నుంచి పోతాయి. కానీ నదీ జలాల పంపకాన్ని మీరు చూస్తే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు తెలంగాణ పరిమితం చేస్తే మిగతా ఐదు వందల పదకొండు టీఎంసీ నిలా జలాలు ఏవైతున్నాయో ఆంధ్రాకి ఇచ్చినారు. పదేళ్ల పరిపాలనా కాలంలో kcr గారు ఆ నిబంధనలు ఎక్కడా ప్రశ్నించిన సందర్భాలు లేవు. పైపెచ్చు రోజా గారి దగ్గర పోయి మొత్తం టోటల్గా మేము రాయలసీమను రత్నాలసీమ చేస్తాం, రాయలసీమను బిర్యానీ సీమ చేస్తామని చెప్పేసి వట్టి చేపల కూర పచ్చేపల కూర తిని కితాబులు ఇచ్చింది kcr గారే. మొత్తం పది సంవత్సరాల మొత్తం పరిపాలనా కాలంలో ఎక్కడ కూడా kcr వారి పరిపాలన సందర్భంలో తెలంగాణ జరిగిన అన్యాయాన్ని ఎక్కడ ప్రస్తావన చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి నుంచి ఒప్పందాలు పెట్టుకుంది ఆయనే, మాది తెలంగాణ రాష్ట్రంది కాదు మా తెలుగు రాష్ట్రంతో ప్రకటించింది ktr గారే. కాబట్టి kcr గారు కానీ ktr గారు కానీ పదవిలో ఉన్నప్పుడు ఒక మాట, పదవి పైన ఇంకో మాట మాట్లాడుతున్నారు. కాబట్టి ఇట్లా డొమ్మరగడ్డలు మాట్లాడాలి వాళ్ళను తెలంగాణ పేరు గుర్తుపెట్టుకుంటారు. అందుకోసం kcr గారిని తెలంగాణ పుట్టాల ద్వారా పిలవడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. ఎందుకోసం అంటే వాగ్బానాలు చేయడం కాదా, వాగ్బానాలు చేయడం కాదు, వాగ్దాటం మాట్లాడడం కాదు, నువ్వు ఆచరణ ఎంత అనేది గొప్పది, టన్నుల కొద్ది మాటల కన్నా అనువంత ఆచరణ గొప్పదని ఒక ఫిలాసఫర్ అంటాడు. కాబట్టి కేసీఆర్లో అది లోపించింది. రెండోది, kcr పెద్దవారు కదా, వయసులో పెద్దవారు, తెలంగాణ రాష్ట్రాన్ని నేనే తీసుకొచ్చానని చెప్తున్నారు. ఏందండి భాష?
తోలు ఒలుస్తావా? అసలు ఈ దగ్గర తోలు తప్ప మరేం లేదు కదా. కేసీఆర్లో ఉండే రక్తము మాంసం ఇంకిపోయి చాలా కాలమైంది, ఎముకలనే కూడా లేదో తెలియదు. ఆయన మిగిలింది తోలు. ఆయన తోలు గురించి ఆలోచించే కేసీఆర్కి మిగతా ఎవరు కనపడ్డా కూడా తోలు ఒలిచేలాగానే కనపడతా ఉన్నాడు. కేసీఆర్ లాంటి పెద్దవారు, వయసులో పెద్దవారు, ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఉన్న వాళ్ళల్లో ఎక్కువ అనుభవం ఉన్నవాడు, అట్లాంటి భాష ఉపయోగించడం సరైనది కాదు. పెద్దవారుగా మనం ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ మేము గౌరవిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే అన్నారు, ఏమన్నారు? కేసీఆర్ గారు మీరు ఒకసారి అసెంబ్లీకి రండి, వచ్చి మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, కన్స్ట్రక్టివ్గా మాట్లాడండి, మేము నేర్చుకుంటాం అన్నారు.
అవును
కేసీఆర్ గారి పట్ల రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేయలేదు. ఆయన హాస్పిటల్ పడి రేపు ఎల్లుండు అనే సందర్భంలో, ఆ కాలు ఇరిగిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశం మేరకు వెళ్ళి చూశారు. That is the integrity. అది కాంగ్రెస్ పార్టీ కూడా మంచితనం. కాబట్టి పెద్దవారుగా కేసీఆర్ తన గౌరవాన్ని కాపాడుకోవాలి. చిల్లర మల్లర మాటలు మాట్లాడితే మాలాంటి చిన్నవాళ్ళు కూడా కేసీఆర్ని మీద బేసికల్గా మాట్లాడాల్సి వస్తుంది. కేసీఆర్ గారు తన హుందాతనాన్ని మాట్లాడుకోవాలని కోరుకున్నాను.
అంటే ఇచ్చిన హామీల గురించి కూడా మాట్లాడారు.
ఎస్ ఎస్ అదే
ఇచ్చిన హామీలు ఏమైనా వంద రోజుల్లో ఇస్తాను, నోటికి మొక్కాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు చూస్తే సో మేము పన్నెండు లక్షలు అంటే వాళ్ళు పద్నాలుగు లక్షలు అన్నారు, ఇరవై లక్షలు అంటే ఇరవై ఐదు లక్షలు, ఇవన్నీ చేసారు, వాళ్ళ నోట్లకు మొక్కాలి అని చెప్పేసి ఈ విధంగా కమెంట్స్ కూడా చేసారు కదా వంద రోజులలో.
నేనే అన్నాను, అల్లుడు కూతురు, మామ అల్లుళ్ళు వీళ్ళందరూ కూసే బెడ్ బెడ్రూమ్లో ఏమైనా చెప్పు అంటున్నాను. దళిత ముఖ్యమంత్రి ఏమైందో చెప్పు అంటున్నాను. సముద్రాన్ని నువ్వు హైదరాబాద్ తీసుకొస్తున్నావు కదా, ఆమె ఏందో చెప్తున్నాను. అట్లాగే పాలమూరుకు సంబంధించిన ప్రాజెక్టు నిర్మాణాన్ని ఎంతవరకు తీసుకొచ్చినావో చెప్పు అంటున్నాను. అసలు వాగ్దానాల ఉల్లంఘనకి ఛాంపియన్గా ఉన్న నువ్వు ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వాగ్దానాల మీద మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఎస్, మేము గర్వంగా చెప్తున్నాం, రెండు ఏళ్ళ టైంలో ప్రజలకు మేము ఏ వాగ్దానాలు చేస్తామో అవి నెరవేర్చడంలో విజయం సాధించాం. అందుకోసమే మాకు జూబ్లీహిల్స్ ప్రజలు గొప్ప కానుకగా ఇచ్చారు. నవీన్ యాదవ్ ఒక యువ నేతకు అక్కడ ఎమ్మెల్యే పట్టం కట్టారు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఎంత అద్భుతమైన విజయం సాధించారో మీరు చూశారు. మేము ఒకప్పుడు ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది శాతం ఓట్లు నుంచి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు, ముప్పై తొమ్మిది శాతం ఓట్లు నుంచి నలభై ఒక శాతం ఓట్లు, నలభై ఒక్క శాతం నుంచి ఈరోజు ఏకంగా అరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లకు మేము ఎగబాకాం. మరి విజయం ఎటువైపు ఉందనే విషయాన్ని జాగ్రత్త చూసుకున్నప్పుడు అర్థమవుతుంది. కేసీఆర్ గారు పాపం సోయి తప్పేయండు, రెండేళ్ల నుంచి ఎక్కడనో తెలియదు, మరి కరెంట్ అఫైర్స్ తెలియదు ఆయనకు.
ఓకే
కేసీఆర్ గారు అప్డేట్ కాలేదు, మళ్ళీ చెప్తున్నాను, కేసీఆర్ గారు అప్డేట్ కాలేదు.
ఓకే
అప్డేట్ అయ్యి మాట్లాడితే వారు అప్డేట్లో ఏమన్నా మేము నేర్చుకునేది ఉంటే కాంగ్రెస్ పార్టీ నేర్చుకున్నాను సిద్ధంగా ఉన్నది.
అని ఇంకోటి ఇప్పటి వరకు ఒకరికే ఇప్పటి నుంచి ఒకరికే సో అడుగడుగున కాంగ్రెస్ పార్టీని ఎండగడతాం, అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి కూడా కేసీఆర్ గారు మాట్లాడుతున్న పరిస్థితి.
పెద్ద ఆయన పాపం లేచి సరే నిలబడలేని పరిస్థితిలో ఉన్నాడు కదా సార్. పెద్ద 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 మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అర్థం కావట్లేదు. ఏంటి ఈ ఏటి నుంచి లెక్క, రేపటి నుంచి లెక్క అంటే ఏంది ఆ లెక్కల్లో మార్పు ఏంటిది? లెక్క తేలింది కదా, లెక్క తేలినాక మళ్ళీ లెక్క ఏంది? లెక్క తేలింది, తేలిన లెక్క రైటే అని చెప్పేసి జూబ్లీహిల్స్ ఎన్నికలు సర్పంచ్ ఎలక్షన్ ప్రూవ్ చేశాయి. అసెంబ్లీ ఎలక్షన్ లెక్క తేలింది కదా, ఎవరు అధికారంలో ఉండాలి ఎవరు ప్రతిపక్షంలో ఉండాలని తెలిసింది కదా. లెక్క తేలిన తర్వాత లెక్క తేలిన విషయం మీద మళ్ళీ తుత్తీర్పు ప్రజలు మళ్ళీ ఒకసారి లెక్కలు రైటే అని చెప్పేసి మళ్ళీ ఒక తీర్పు ఇచ్చారు కదా, ఎన్నికలు తీర్పు ఇచ్చారు కదా. అట్లా మాట్లాడే రైట్ కాదు. పెద్ద మనిషిగా సలహాలు స్వీకర్లు సూచనలు ఇస్తే స్వీకరించే సిద్ధంగా ఉన్నాం. కాబట్టి క్లియర్గా ktr కేసీఆర్ గారు ఎందుకు బయటకు వచ్చారంటే హరీష్ రావు గారు ktr గారు ఘోరంగా ఫెయిల్ అయిపోయినారు.
ఏజ్ గ్రూప్ విషయానికి వచ్చినప్పుడు మనకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏజ్ గ్రూప్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు బేసికల్గా రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోవడంలో ఫెయిల్ అయిపోయారు. కాబట్టి వాళ్ళు ఫెయిల్ అయిపోయిన విషయాన్ని ప్రూవ్ చేసేందుకే kcr గారు బయటకు వచ్చిండ్రు. కాబట్టి kcr గారు బయటకు రావడాన్ని హరీష్ రావు, KTRల ఫెయిల్యూర్గా చూడాలి. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఏ చేయాలో అర్థం కాకుండా రిటైర్ అయినా మళ్ళీ పట్టుకొచ్చి తీసుకొచ్చిళ్ళు. సరే, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మాట్లాడే హక్కు ఉంటుంది, కానీ పెద్ద మనిషిగా మాట్లాడితే గౌరవం ఉంటుంది. ఆ గౌరవం దక్కించుకోవాలని మీ ద్వారా గౌరవనీయులు పెద్దలు kcr గారిని మేము కోరుతున్నాం.
ఇంకో వెబ్సైట్ ఇటు బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు మొదలైనాయి. సో అక్కడ ఇప్పుడు చూసుకుంటే కంప్లీట్గా ఆల్ ఐస్ ఆన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో సేవ్ హిందూస్ అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున నిరసన కూడా తెలుస్తుంది. నాకు అక్కడ చూస్తాను మనం దాడులు కావచ్చు, హిందువుల పైన రీసెంట్గా ఒక అతన్ని కాల్చి చంపడం కావచ్చు, ఇవన్నీ. సో ఏం చెప్తారు అసలు ఏంది ఇన్సిడెంట్ అంటే? గతంలో కూడా జరిగింది, మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ జరుగుతుంది. అసలు ఏంది ఏమనుకోవచ్చు ఇట్లా హిందూ ముస్లిం అని చెప్పేసి ఈ విధంగా జరుగుతుంది?
బంగ్లాదేశ్లో అక్కడ మెజారిటీ మతస్థుల మతోన్మాదం దుర్మార్గమైంది. భారతీయులుగా ప్రజాస్వామ్య విలువలను ప్రేమించి అందరం కూడా ఖండించాలి. వాస్తవంగా భారతదేశం లేకుండా బంగ్లాదేశ్కు బతికే లేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఉల్లంఘన అప్పుడు మనకు ప్రధానంగా తూర్పు పాకిస్తాన్లో నుంచి పశ్చిమ పాకిస్తాన్ జరిగినప్పుడు ఆ తూర్పు పాకిస్తాన్ని పశ్చిమ పాకిస్తాన్ నుంచి కాపాడడం కోసం ఇందిరాగాంధీ గారు మా దేవత కాళికాదేవి రూపంలో వాజ్పేయి గారే అభివర్ణించారు. దాంట్లో ఇంటర్ఫేర్ కావడం వల్ల బంగ్లాదేశ్ అనే దేశం ఏర్పడింది. బంగ్లాదేశ్ అనే దేశం ఏర్పాటే భారతదేశం యొక్క దయా దాక్షిణ్యాల మీద ఇందిరాగాంధీ గారి చొరవ మీద జరిగింది. ఈరోజు భారత వ్యతిరేక సెక్షన్స్ చరిత్రను మర్చిపోయి, అక్కడి స్వతంత్ర ఉద్యమాన్ని మర్చిపోయి, ఆ బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాడి అమరులైన స్వతంత్ర ఉద్యమాల త్యాగాలను మర్చిపోయి ఈరోజు అక్కడ మైనార్టీ మతస్థులైన హిందువుల మీద దాడి చేయడం అంటే దుర్మార్గం. మతోన్మాదం ఎంత ప్రమాదకరమో ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. భారతదేశంలో కూడా అట్లాగే స్వతంత్ర ఉద్యమాల లక్ష్యాలు మర్చిపోయి స్వతంత్ర ఉద్యమంలో గొప్ప త్యాగాలు చేసిన గాంధీ నెహ్రూల జీవితాలను మరి మరిచేలా చేసి మతోన్మాదాన్ని మతం పేరు మీద ఎట్లయితే ప్రేరేపిస్తూ ఉన్నారో బంగ్లాదేశ్లో అక్కడ మెజారిటీ మతోన్మాదం కూడా అట్లే ప్రేరేపిస్తూ ఉంది. మరి మతోన్మాదం ఎప్పుడైనా కూడా ప్రజలకు శత్రువు. మతోన్మాదం ఎప్పుడైనా కూడా మనకు నాగరికత శత్రువు. మతోన్మాదం ఎప్పుడైనా కూడా మనకి ఉన్నతమైన విలువలకు శత్రువు. కాబట్టి మతోన్మాదం పేరు మీద బంగ్లాదేశ్లో ఈరోజు అక్కడ మైనార్టీ మతాలుగా ఉన్న హిందూ మతం మీద మిగతా మతాల మీద దాడి చేయడాన్ని కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తున్నాం. అదే రకంగా ఇమీడియట్గా భారత ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్లో ఇప్పుడు ఏదైతే ఉనికిలో ఉన్న ప్రభుత్వం నీతోటి నెగోషియేషన్ చేసి అక్కడ మైనార్టీ మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడుల మీద నిరసన వ్యక్తం చేయాలి, ఆ గవర్నమెంట్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. అంతర్జాతీయ సమాజంలో కూడా భారతదేశం బేసికల్గా ఈ విషయాల మీద దౌత్యం నెరవేర్చాలి. కాబట్టి మతం పేరు మీద, మతోన్మాదం పేరు మీద మత ఉన్మాదులను ప్రేరేపించే చర్యలు ఏమున్నా కూడా వాటిని మనం భారతీయులుగా ఖండించాలని మనం చెప్తున్నాం. కాబట్టి ఏ దయాదాక్షల మీద భారతదేశం యొక్క దయాదాక్షల మీద బంగ్లాదేశ్ ఏర్పడిందో ఈరోజు భారతదేశాన్ని వ్యతిరేక నినాదాలు వేయడం, భారతదేశం చేసే సహాయాన్ని మర్చిపోవడం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం, మతోన్మాదాన్ని ప్రేమించడం ఏదైతుందో, పెంచి పోషించడం ఏదైతుందో దాన్ని యావత్ భారత సమాజం ఖచ్చితంగా ఖండించాలి. అది మతోన్మాదం భారతదేశంలో ఉన్నా, బంగ్లాదేశ్లో ఉన్నా, మరే చోట ఉన్నా కూడా మతోన్మాదం నాగరికతకు శత్రువు అన్న విషయాన్ని మనం ప్రజాస్వామ్యవాదులుగా దాన్ని నిరసించాలనే విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అదే నేపథ్యంలో బంగ్లాదేశ్లో మతోన్మాదులకు కూడా మనం హెచ్చరికలు చేయాలి. మతం పేరు మీద హింస ప్రేరేపిస్తే అది నీ దేశం సమాజ ఉనికికి రేపు సవాలుగా మారిపోతుంది, నీ దేశం ఉనికి లేకుండా పోతుంది. మరి మతోన్మాదం మతోన్మాదులు జాగ్రత్తగా ఉండాలి. మీ మతోన్మాదం నెపంతో భారతదేశం నిందలు వేస్తే భారతీయులు ఎవరు కూడా ఊరుకోరనే విషయాన్ని కూడా బంగ్లాదేశ్కు మేము హెచ్చరికలు జారీ చేస్తాము.
అంటే అక్కడ చూసుకుంటే మన భారతదేశం సంబంధించి ఎంబసీ పైన దాడి జరగడం కావచ్చు, అంటే ఒక అతని హిందూని సో పోలీస్ అక్కడ బంగ్లాదేశ్ సంబంధించిన పోలీసులే తీసుకెళ్ళి ఆ విధంగా చెట్టుకు కొట్టి చంపేసి మళ్ళీ కాల్చి పెట్టడం ఈ విధంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే కంప్లీట్ ఏ విధంగా అంటే ఇప్పుడు మన ఇండియాలో సో అక్కడ ముస్లింలందరూ కలిసి హిందూని చంపారు అనే విధంగా పోర్ట్రే అవుతున్న పరిస్థితి మన ఇండియాలో. సో ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
మతోన్మాదం ఏ రూపంలో ఉన్నా కూడా దాన్ని వ్యతిరేకించాలి. జరుగుతున్న విషయం ఏంటంటే బంగ్లాదేశ్ ఏర్పడడం అక్కడ స్థానికంగా ఛాందసవాదులకు ఇష్టం లేదు. బంగ్లాదేశ్ ఏర్పాటు అనేది అక్కడ ప్రజాస్వామ్య ఉద్యమంగా బయటకు వచ్చింది. అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆ ప్రజాస్వామ్య ఉద్యమానికి సపోర్ట్ చేసి పాకిస్తాన్ యొక్క రెక్క నిలిసి అవతల బారేసింది. అప్పటి నుంచి పాకిస్తాన్ ఏం చేసిందంటే బంగ్లాదేశ్లో తమకు అనుకూలమైన శక్తులను, ఛాందసవాదులను, మతోన్మాదులను పాకిస్తాన్ ఇండియా పెంచి పోషించింది. కాబట్టి షేక్ హసీనాను పదవీచ్యుతం చేయడం, పదవి నుంచి తొలగించడంలో బంగ్లాదేశ్లో ఉన్న మెజార్టీ మతస్థులు ఏదైతే ముస్లిం మతానికి సంబంధించిన మేము ఛాంపియన్స్ అని చెప్పుకుంటున్నారో వాళ్ళ హస్తం ఉన్నది. షేక్ హసీనా అక్కడి నుంచి పోయిన తర్వాత కొంత డెమోక్రటిక్ ఉండేది, ప్రజలు ఎన్నుకున్న ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైంది. ఆమె పోయిన తర్వాత మొత్తం మతోన్మాదులకి స్వర్గధామంగా మారిపోయింది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ బంగ్లాదేశ్ రాజ్యం ఏర్పడడం వెనుక భారతదేశం యొక్క కృషి, భారతదేశ త్యాగం ఉందో దాన్ని గుర్తించకుండా దాన్ని దాన్ని మహిమపడి చేయడం కోసము, దాన్ని మర్చిపోయేలా చేయడం కోసము మతోన్మాదులకు విపరీతంగా ఊతమిచ్చారు. ఆ మతోన్మాదుల ఊతం వెనుక పాకిస్తాన్ హస్తం ఉన్నది, మతోన్మాద శక్తులున్నాయి. కాబట్టి వాళ్ళు బేసికల్గా భారతదేశం యొక్క వ్యతిరేకత ఏదైతుందో అక్కడ ఉండే మైనార్టీ మతస్థుల మీద చూపెట్టడం అనేది దుర్మార్గం. భారతదేశం మీద వ్యతిరేకత ఉంటే నువ్వు అంతర్జాతీయ సమాజంలో భారతదేశానికి సంబంధించిన ఇష్యూస్ మీద ప్రశ్నించే అవకాశం నీకు ఉంటుంది. కానీ భారతదేశం యొక్క మీద వ్యతిరేకతతోటి అక్కడ ఉండే మైనార్టీ హిందువుల మీద దాడి చేయడం దుర్మార్గం కదా. అంటే ఎంత దుర్మార్గంగా బంగ్లాదేశ్ యొక్క మతోన్మాదులు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న యూనిస్ ఎవరైతే ఉన్నారో తక్షణమే జోక్యం చేసుకోవాలి. భారత ప్రభుత్వం మీద కూడా, భారత ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు వెంటనే మనకి దౌత్య వ్యవహారాల ద్వారా, ఇతర చర్యల ద్వారా, అవసరమైతే హెచ్చరికల ద్వారా, అవసరమైతే బంగ్లాదేశ్ లింకులను తెంపడం ద్వారా అక్కడ హెచ్చరికలు జారీ చేయాలి. మనం ప్రజాస్వామ్యవాదులుగా, నిజమైన భారతీయులుగా ఆ బంగ్లాదేశ్లో శాంతి నెలకొల్పాలని మనం కోరుకోవాలి. బంగ్లాదేశ్లో మతోన్మాదానికి అవకాశం ఇవ్వద్దని మనం కోరుకోవాలి.
Thank you sir, thank you sir. So విన్నారు కదా, ఇది ప్రొఫెసర్ Riyaz sir చెప్తా ఉన్న పరిస్థితి. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇటు kcr అయితే కమెంట్స్ చేశారో, సో ఫస్ట్ వాళ్ళు తమ ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి చెప్తాను. సో ఏదైతే రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు అసెంబ్లీలో వచ్చి చర్చించి పెద్దలుగా ఉండి మాకు సలహా సూచనలు చేయాలని చెప్పి వారు కోరుతారు. ఇంకోవైపు బంగ్లాదేశ్లో సో మతోన్మాదాన్ని ఎక్కడైనా సరే మతోన్మాదం డేంజరే కాబట్టి సో దాన్ని ఎంకరేజ్ చేయొద్దు. అండ్ అలాగే నరేంద్ర మోదీ గారు దీంట్లో వెంటనే పాల్పంచుకొని ఇందులో మధ్యలో వెళ్ళి సో కంప్లీట్గా దీని ఒక సొల్యూషన్ అనేది తీసుకురావాలి అని చెప్పేసి రియాజ్ సార్ కోరుతాను పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting Vahini T V from Hyderabad.